Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. వర్షం స్టార్ట్ అయిపోయింది. సో మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ చేయండి. వాటర్ పెడదామని తోలుకొని వచ్చానులే కానీ వాట్ వర్షం స్టార్ట్ అయిపోయిందనమాట. ఎండ కొడుతుంది, ఒక్కెళ్ళేమో వర్షం అయితే పడుతుంది. అంటే ఇక్కడ చిన్న మేఘం ఆగిపోయిందనమాట. దానివల్ల వర్షం అనేది ఇక్కడ వరకే పడుతుంది అనుకుంటా. నాకైతే ఈ చుట్టుపక్కలే వర్షం పడుతున్నట్టయితే కనిపిస్తుంది అనమాట దూరం నుండి చూస్తూ ఉంటే. సో ఇక అక్కడ వాటర్ గుంటలో వాటర్ తాగేయలేండి. తాగి మళ్ళీ ఇటు నేను మొన్న మా నాన్న ఇటు మా చేనుకి వెళ్ళి మేపాడంట. సో ఇక డైరెక్ట్ ఇటు తోలుకొని వచ్చాయి. అయితే ఇక అటెందుకులే ఇక్కడ మేపి మళ్ళీ ఎలాగో టైం వచ్చేసి టూ థర్టీ అవుతుందన్నమాట, ఇంటికి తోలుకొని పోవచ్చు అనేసి ఇక్కడితోనే ఆపేసాను అనమాట. సో ఇక్కడ మేస్తున్నాయి. వర్షం అయితే బాగానే పడుతుందండి, ఫుల్ పడుతుంది అనమాట. సో తడిచిపోతున్నాను. కాలువలో కూడా వాటర్ ఫుల్గానే ఉన్నాయి. ఇదిగోండి లొకేషన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. సో ఇక నేను అక్కడ అడ్డం లేకుండా ఉండేసరికి దారి పడుతున్నాయి. హే తిరుగు తిరుగు అటు తిరుగు, ఎటో పోతున్నాయి. తిరుగు అర్రే తిరుగు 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 అటు తిరుగు. వర్షం అయితే ఫుల్గా స్టార్ట్ అయిందండి. మామూలు వర్షం కాదు అసలు. యాక్చువల్గా రాదనుకున్నాను వర్షము, కానీ పడుతుంది. ఇదిగోండి కొంచెం తగ్గింది. కొంచెం తగ్గిందా అని చెప్పానో లేదో మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి త్రీ థర్టీకి అలా తోలుకొని వెళ్తాను. యాక్చువల్గా అయితే మొన్నటిదాకా నేను మేపినప్పుడైతే టూకి, టూ థర్టీకి, త్రీకి అలా తోలుకుపోయేదాన్ని అనమాట. సో ఇప్పుడైతే త్రీ థర్టీకి తోలుకొని పోతాను. హాఫ్ అన్ అవర్ నడుస్తాయి కదా, ఇంటికి వెళ్ళేసరికి ఫోర్ అవుతుంది. ఒక్క హాఫ్ అన్ అవర్ అలా రిలాక్స్ అయిపోయి పాలైతే తీయొచ్చు అనమాట. పాలు తీయడం స్టార్ట్ చేయొచ్చు.
ఫుల్ ఆకలి అవుతుంది నాకు ఇవాళ అయితే. యాక్చువల్గా మార్నింగ్ బాక్స్లో అన్నం పెట్టుకొని తీసుకొని వద్దాం అనేసి అనుకున్నానులే కానీ కుదరలేదు. అదొక బరువు ఎందుకులే అనేసి అనుకున్నాను అనమాట. అలా బరువు ఎందుకులే అనుకునేసరికి ఇప్పుడు నా కడుపు కాలుతుంది, కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి అనమాట, పెద్ద పెద్ద ఎలకలు. సో తగ్గింది వర్షము, తగ్గింది అనేసి అంటున్నాను, మళ్ళీ వెంటనే స్టార్ట్ అయిపోతుంది ఫుల్గా. వర్షం అయితే తగ్గిందిలేండి, చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి అన్నమాట. ఇప్పుడు వీటిని అయితే అటు తిప్పాను కదా, ఇక అటు నుండి అటే మెల్లగా మేపుకుంటూ అయితే ఇంటికి తోలుకొని వెళ్తాను. మా నాన్న మొన్న తోలుకొని వచ్చి ఇప్పుడు ఈ కాలువ అవతల సైడు చెరువు ఉందనమాట. అక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది కదా, చింత చెట్టు, అటు చెరువు ఉందనమాట. ఆ చెరువులో దింపిండంట వాటర్ కనేసి. నేను ఇక మొన్న కాలువలో దింపాను కదా, ఆ దెబ్బతోటి అసలు చెరువులలో కాలువలలో అసలు దింపడం లేదు. నిన్న మా నాన్నతో అదే అన్నాను అనమాట, నాకు ఇంకొకసారి బుద్ధి ఉంటే కాలువలో దింపను నేను అనేసి అంటే, అందుకేనా చిన్న చిన్న గుంటలలో పడుకోబెట్టి బురద బురద చేసుకుని తీసుకొని వస్తున్నావు అనేసి అంటున్నారు అనమాట మా నాన్న. అయినా పర్వాలేదు కడుగుతా కావాలంటే, కానీ కాలువలలో చెరువులలో అయితే అసలు దింపనంటే దింపను అనేసి అన్నాను అనమాట మా నాన్నతోటి. నవ్వుతున్నారనమాట. మార్నింగ్ తోలుకొచ్చేటప్పుడు కూడా అంతే, ఆ కాలువ దగ్గర కొంచెం జాగ్రత్త, కొంచెం జారినా అందులో పడిపోతాయి అనేసి అంటున్నారనమాట. సో నేను మా నాన్నతో చెప్పానమాట, అవి వెళ్ళేటప్పుడు ఆ అంచు మీద నిలబడితే అవి బురదలో నుండి వెళ్తాయి, మనం ఇటు నిల్చున్నాం అనుకోండి ఆ అంచు మీద నడుస్తూ నడుస్తూ స్లిప్ అయ్యి అందులో పడిపోతున్నాయి అన్నమాట. అందుకనేసి అవి వెళ్ళేటప్పుడు మనము ఈ దరికి అంచు మీద నిలబడితే కనుక అవి అందులో పడవు అనేసి మా నాన్నతో చెప్తే మా నాన్న ఆహా అవునా అనేసి అంటున్నారనమాట. సో వర్షం అయితే తగ్గిపోయిందండి. ఇక్కడ ఒక మేఘం ఇందాక నల్లగా ఆగిందనమాట. ఇగోండి లేదు ఇప్పుడు, ఇగోండి ఆ మేఘమే పోతుంది. చిన్న జల్ల అయితే పడ్డది. ఇక్కడ మేస్తున్నాయి కదా, నేను ఎక్కడైనా కూర్చుంటా కూర్చుందామంటేనేమో వర్షం పడ్డది. మెల్లగా మేపుతూ మేపుతూ అయితే తోలుకొని వెళ్తానమాట. సో మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.